ఈరోజు సెప్టెంబర్ పదిహేడు చాలామంది కాంగ్రెస్ నాయకులు తలా తోక లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. సెప్టెంబర్ పదిహేడున చాలామంది విలీనమని, విమోచనమని, లేకపోతే విద్రోహం అని అడుగుతున్నారు. కొంచెమైనా కాంగ్రెస్ నాయకులకు కొంచెం సిగ్గు శరం ఉండాలా? ఇవాళ మనం ఆపరేషన్ పోలో పేరుతో హైదరాబాద్ని భారతదేశంలో కలపడానికి ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వారు వారితో నిజాంతో యుద్ధం చేసి ఇలా మనం విమోచనం చేసుకున్నాం. దాన్ని వి విలీనం అని చెప్పి కాంగ్రెస్ నాయకులు కావాలని ముస్లిం ఓట్ల కోసం ఇలా చాలా తెలివిగా డ్రామా ఆడుతూ ఉన్నారు. ఇకనైనా కాంగ్రెస్ నాయకులు బీజేపీ వాళ్ళ మీద పడి ఏడవకుండా, ఇది నిజంగా మీరు హిందూ ఓట్లు ముస్లిం ఓట్ల అని చెప్తే రాబోయే రోజుల్లో హిందువులు మిమ్మల్ని అందరినీ బొందపెట్టే రోజు దగ్గర పడింది. కాంగ్రెస్ని మట్టి భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారు హిందువులందరూ. ఇలా మీరు ఎన్ని రోజులు మీరు ముస్లిం ఓట్ల కోసం పాకులాడతారనేది కూడా ఇలా ప్రజలు చూస్తూ ఉన్నారు. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.